హాయ్ అండి, వంట వచ్చిందండి. బీరకాయ తొక్కు పచ్చడి. బీరకాయ తొక్కుతో పచ్చడి అయితే చేస్తున్నాను. చాలామంది వేస్ట్గా పడేసేది ఆ తొక్కు, చాలామందికి తెలిసి కూడా ఉంటుంది ఇదే తొక్కుతో పచ్చడి కూడా చేయొచ్చని. నేను కూడా ఆ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఆ పై పొట్టు ఉంటుంది కదా, బీరకాయ పొట్టు పచ్చడి, అదైతే చేస్తానండి. వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. దోశలు ఇడ్లీలు అన్నిట్లో కూడా తినొచ్చు. చాలా టేస్ట్ గల పచ్చడి అండి. ఆ చేసే విధానం ఏదో ఇంకా చేసేద్దాం. అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. చూడండి, మంచి లేత బీరకాయలు. ఈ పై పొట్టంతా తీసేయాలి. శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను నీటుగా. ఈ తోలంతా తీసి దాంతో మనం పచ్చడి రెడీ చేసుకుందాం. చూసారు కదా, బీరకాయలు అయితే మొత్తంగా కట్ చేసుకుందాము. తోలంతా ఈ చివర్లన్నీ కట్ చేసుకొని పడేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా తోలంతా తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో టేస్ట్ ఉంటుందండి పచ్చడి మాత్రం బాగుంటుంది. మనం వేస్ట్గా పడేసేది ఇది అయినా కూడా దీని పచ్చడి కూడా ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా అన్నీ ఈ పొట్టంతా పై తొక్కంతా తీసి పక్కన పెట్టుకున్నానండి. శుభ్రంగా అయితే కడిగే తీసుకొచ్చాను. గిన్నె పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఒక గంటి అంటే ఒక 3 స్పూన్లకు ఆయిల్ అండి. అందులో ఒక 2 స్పూన్లకు వచ్చేసి పచ్చిపప్పు అండి. ఒక 2 స్పూన్లకు వచ్చేసి వేరుశనగ పప్పు గుళ్ళు. ఇవి కాస్త దోరగా వేయించుకుందాం. చూడండి, పచ్చిమిర్చి అయితే ఒక 6-7 తీసుకున్నాను. మజ్జికి ముక్కల్లాగా చేసి వేస్తున్నానండి. సాదా మిరగాయలు వేస్తే పేలి ముఖం మీద పడతాయని. సరే, మూత పెట్టుకుందామండి, చిట్టపట్లాడిద్ది. సరే కదా, పచ్చిమిరకాయలు కూడా దోరగా వేగినాయి. ఇప్పుడు ఇందులోకి బీరకాయ తొక్కు అయితే వేస్తున్నానండి. ఈ బీరకాయ తొక్కు బాగా మగ్గాలి.
మూత పెట్టుకుందాం. చూసారు కదా, బీరకాయ అయితే కాస్త మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటాలకి కట్ చేశాను, ఆ టమాటాలు కూడా వేస్తున్నా. ఈ టమాటా, ఈ బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు బాగా మగ్గాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందాం. చింతపండు కొద్దిగా తీసుకున్నానండి, అది నీళ్లు పోసి నానబెడదాం. బీరకాయలు ఉన్నాయి కదండి, ఆ తోలు తీసిన బీరకాయలు ఉన్నాయి కదా, అవి కూర వండుతాను. బీరకాయ కూరకి బీరకాయ పొట్టు పచ్చడి, ఆ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. కూర అయితే వీడియో పెట్టలేదులేండి, పచ్చడి వరకే పెడుతున్నాను. అది మగ్గేలోపు ఖాళీగా ఉంటాం ఎందుకని ఈ కట్ చేస్తున్నాను. ఈ కూర కూడా వండుకొని దానికి తోడు బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ రెండు కలుపుకోండి, సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు ఉప్పు అయితే వేసుకుందాము. ఒక అర స్పూను పసుపు అండి, ఒక స్పూన్కి వచ్చేసి సాల్టు, చింతపండు ఉంది కదండి, చింతపండు కూడా ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి మగ్గినాయండి. ఇంకా మనకి పచ్చడికి రెడీ అయినట్టేను. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్కి వచ్చేసి జీలకర్ర, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలండి, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మనం పచ్చడి నూరుకుందాం, రోటీ పచ్చడి. స్టవ్ కట్టేసుకొని పచ్చడి నూరుకుందాం. శుభ్రంగా రోలు కడిగి చూసారా, ఇవన్నీ కూడా మనం బీరకాయ తొక్కు, టమాటాలు అన్నీ కూడా రోట్లో వేసుకొని నూరుకుందాం. పచ్చడి అయితే దంచుకుందామండి.
వేడిశనగపప్పు అన్నీ వేసాం కదా మనం. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. చూడండి, పచ్చడి అయితే అయిపోయింది. ఉప్పు, చిన్నులపాయలు, జీలకర్ర అన్నీ కూడా నేను ముందు వరుసలోనే వేసాను. ఉప్పు తగ్గితే వేసుకోవచ్చండి, చూసుకొని. ఉప్పు అయితే నాకు సరిపోయింది. మరీ గట్టిగా ఉంటే మాత్రం పచ్చడి కాస్త వేడి నీళ్ళు కాగబెట్టుకొని పోసుకోవచ్చు. పచ్చడి అయితే అయిపోయిందండి. ఇంకా తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పచ్చడి అంతా ప్లేట్లోకి తీసుకుందామండి. తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు లేకపోయినా బాగుంటుంది, తాలింపు వేసినా బాగుంటుంది. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే తాలింపు వేస్తాను. ఇంకా పచ్చడి అంతా తీసేసి తాలింపు అయితే వేసుకుందామండి చట్నీకి. ఇప్పుడు ఆయిల్ అయితే పోస్తున్నాను. ఒక 2 స్పూన్లకి ఆయిల్ అండి. ఒక 2 ఎండుమిర్చి, కాసిన ఆవాలు, ఒక అర స్పూన్ అండి. ఒక అర స్పూన్ పచ్చిపప్పు, అర స్పూన్ మినపప్పు, ఒక అర స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక 2 రెమ్మలకి కరివేపాకు. తాలింపు అయితే వేగింది కదా, ఇప్పుడు ఈ పచ్చడి అయితే ఇందులో వేసుకుందాం. స్టవ్ అయితే ఆపేసానండి నేను. చూసారు కదా, తాలింపు అయితే వేసుకున్నాము. బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇటు బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది.
నీళ్లు చుక్క లేకుండా అంతా కూడా ఆయిల్లోనే మగ్గిందండి కూర. ఆ పచ్చడికి ఈ కూరకి కాంబినేషన్ అయితే అద్దరిపోయిద్ది. పచ్చడి అయితే టేస్ట్ చూద్దాం. బా, అలా చాలా సూపర్గా ఉందండి. అసలు పడేసే బీరకాయ తొక్కుతో పచ్చడి ఎంత బాగుందంటే అంత ఏమి ఏమి టేస్టీగా ఉంది. బీరకాయ కూర అనేది మనం వండుతానే ఉంటాం, పాలు పోసి కానీ ఇగురు కానీ ఫ్రై కానీ ఏదో ఒకటి చేస్తానే ఉంటాం. దానికి కాంబినేషన్ ఈ పచ్చడి కూడా వేస్ట్ కాకుండా చేసుకోండి. ఎంత టేస్ట్గా ఉందంటే వేడి వేడి అన్నంలో ఈ రెండు కలుపుకొని తింటే ఆ టేస్టే టేస్టు, మాటల్లో అయితే చెప్పలేము. ఆ రుచులు తింటేనే మనకి ఆ ఆనందం, ఆ రుచి అనేది తెలిసిద్ది. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి, మీ వారికి మీ పిల్లలకి వడ్డించండి. ఎలా కుదిరిందో వాళ్ళే చెప్తారు. మీరు చేసినప్పుడు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. పెట్ట మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.